ఓం మాత్రే మాత్రేన్నమహ ఓం శ్రీ గురుభ్యోన్నమహ మార్చి ముప్పై ఉగాది నుండి రాజయోగం పట్టబోతున్న మూడు అదృష్ట రాసులు వీరు తలుచుకుంటే డబ్బే డబ్బు మన తెలుగువారి నూతన సంవత్సరం ఉగాది పండుగ విశ్వావసునామ సంవత్సరంలో అంటే ఉగాది తరువాత నుండి కొన్ని రాసుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది అలాగే ఈ నెల మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన ఖగోళంలో షష్ షష్ఠగ్రహ కూటమి ఈ షష్ఠగ్రహ కూటమి ప్రభావంతో కొన్ని రాసుల వారికి గడ్డుకాలం ప్రారంభం కాబోతుంది కానీ ఉగాది పండుగ తర్వాత నుండి ముఖ్యంగా మూడు రాసుల వారికి మాత్రం పట్టిందల్లా బంగారం కాబోతుంది ఆకస్మిక ధనలాభాలు విపరీతమైన ఐశ్వర్యం లభించబోతుంది షష్ఠగ్రహ కూటమి ప్రభావంతో ఏ రాసుల వారికి గడ్డు ప్రారంభం కాబోతుంది అలాగే రాజయోగం పట్టబోతున్న మూడు రాసుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి ఈ నెల మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన గ్రహ కూటమి ఏర్పడబోతుంది ఈ గ్రహ కూటమి ఎన్నో చెడు ఫలితాలను సూచిస్తుంది ముఖ్యంగా ఈ షష్టగ్రహ కూటమి ప్రభావంతో వారికి గడ్డు కాలం రాబోతుంది ఈ వారికి పన్నెండవ స్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది దీని ప్రభావంతో మేషరాశి వారికి విపరీతమైన ఖర్చులు ఏర్పడతాయి సుమారు రెండు నెలల పాటు విపరీతమైన డబ్బు కష్టాలు ఏర్పడబోతున్నాయి వారికి డబ్బు కష్టాలతో పాటుగా తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఏర్పడబోతున్నాయి అలాగే శత్రువులు కూడా పెరుగుతారు మానసిక సమస్యలు కుటుంబ కలహాలు ఇలా ఎన్నో రకాల సమస్యలు వారిని పట్టి పీడిస్తాయి ఏప్రిల్ మరియు మే నెలలో వారికి అస్సలు కలిసి రాదు కాబట్టి ఈ రెండు నెలల్లో మాత్రం మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా డబ్బు విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి ఇక మిథున రాశి ఈ మిథున రాశి వారికి కూడా షష్ఠగ్రహ కూటమి ప్రభావంతో కష్టాలు రాబోతున్నాయి పెద్దగా చెడు ఫలితాలు ఏర్పడవు కానీ డబ్బు విషయంలో మాత్రం జాగ్రత్త పడాలి నమ్మిన వ్యక్తులే మోసం చేసే అవకాశాలు ఏర్పడతాయి వైరల్ జ్వరాలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఇక కర్కాటక రాశి వారికి కూడా షష్ఠగ్రహ కూటమి ప్రభావం చూపుతుంది అప్పుల సమస్యలు పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి రానున్న మూడు నెలలు పాటు ఎవరి దగ్గర అప్పులు తీసుకోకండి అలాగే ఎవరికి అప్పులు ఇవ్వకండి డబ్బు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి వ్యాపారాల్లో నష్టాలు ఏర్పడబోతున్నాయి ఇకపోతే సింహరాశి వారికి కూడా షష్టగ్రహ కూటమి ప్రభావం చూపుతుంది కాబట్టి రానున్న రెండు నెలల వరకు సింహరాశి వారికి ఎన్నో కష్టాలు ఏర్పడబోతున్నాయి ప్రతి పనిలో అడ్డంకులు ఏర్పడతాయి రానున్న రెండు నెలల సింహరాశి వారికి చాలా కష్టకాలమనే చెప్పవచ్చు సింహరాశి వారు సాధ్యమైనంత వరకు దూర ప్రయాణాలు చేయకండి దూర ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి దుర్గాదేవి పూజ చేసిన కుంకుమ బొట్టు పెట్టుకొని దూర ప్రయాణాలు చేయవచ్చు ముఖ్యంగా ఆరోగ్య విషయంలో సింహరాశి వారికి ఎన్నో సమస్యలు రాబోతున్నాయి ఆరోగ్యపరంగా చాలా నష్టపోతారు ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి రానున్న రెండు నెలల వరకు సింహరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఇక వారికి కూడా షష్ఠగ్రహ కూటమి ప్రభావం ఏర్పడబోతుంది కన్యారాశి జాతకులకు మాత్రం అంతగా చెడు ప్ర ఫలితాలు కనిపించవు వ్యాపారాల్లో నష్టాలు కలగవచ్చు మీ పనుల్లో అడ్డంకులు ఏర్పడతాయి విదేశాల్లో ఉన్న ఉంటున్న కన్యారాశి జాతకులకు కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి ఇక వృచ్చిక రాశి వారికి కూడా షష్టగ్రహ కూట కూటమి ప్రభావం ఏర్పడబోతుంది తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి రానున్న రెండు నెలల వరకు వృషభ రాశి జాతకులు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు సొంత నిర్ణయాలను అస్సలే తీసుకోవద్దు వృచ్చిక రాశి వారు రానున్న రెండు నెలల వరకు కొత్త పనులను ప్రారంభించకండి ఇక ధనస్సు రాశి ఇక ధనస్సు రాశి వారికి కూడా షష్టి గ్రహ కూటమి ప్రభావం ఏర్పడబోతుంది వ్యాపారాల్లో నష్టాలు ఏర్పడతాయి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి ఉద్యోగాలు చేసేవారికి సమస్యలు తలెత్తుతాయి కాబట్టి రానున్న రెండు నెలల వరకు ధనస్సు రాసి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి ఈ ఉగాది పండుగ తర్వాత నుండి ముఖ్యంగా మూడు రాసుల వారికి శని సంచారం ప్రభావంతో ఏలినాటి శని కష్టాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం పట్టబోతుంది మొదటిగా మకర రాశి వారికి ఈ ఉగాది తర్వాత నుండి బాగా కలిసి రాబోతుంది కష్టాలకు తగిన ప్రతిఫలం లభించబోతుంది కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయి ముఖ్యంగా సోదరుల మధ్య గొడవలు తొలగిపోతాయి మీ ఆస్తు పాస్తులన్నీ రెట్టింపు అవుతాయి అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తి అవుతాయి కాబట్టి ఈ విశ్వాసునామ సంవత్సరంలో శని సంచార ప్రభావంతో అఖండ రాజయోగం పట్టబోతున్న మొట్టమొదటి రాసుల్లో మకర రాశి ఒకటి అలాగే శని సంచారం ప్రభావంతో పట్టిందల్లా బంగారమయం కాబోతున్న రాసుల్లో తులారాశి ఒకటి ఉగాది తర్వాత నుండి తులారాశి వారికి మంచి రోజుల ప్రారంభం కాబోతున్నాయి రానున్న మూడు నెలల వరకు వారు నక్కతోక తొక్కినట్టే అద్భుతమైన ఫలితాలను పొందబోతున్నారు ముఖ్యంగా అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది అలాగే ఎన్ని అప్పులు ఉన్నా సరే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి భయంకరమైన దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి అనుకున్న పనులన్నీ అనుకున్నట్టుగా జరుగుతాయి రుణ బాధలన్నీ తొలగిపోతాయి కాబట్టి తులారాశి వారికి శని శనిదేవుని ఆశీర్వాదంతో పట్టిందల్లా బంగారం కాబోతుంది ఇక అఖండ రాజయోగం పట్టబోతున్న మూడవ రాశి వృషభ రాశి కాబట్టి ఉగాది తర్వాత నుండి వృషభ రాశి జాతకులకు కొంచెం కష్టపడినా సరే వెయ్యి రెట్లు ఎక్కువ ఫలితాన్ని పొందుతారు ముఖ్యంగా రానున్న రెండు నెలల్లో అతిపెద్ద జాక్పాట్ కొట్టబోతున్నారు బ్రహ్మాండమైన కుబేర రాజయోగం కలగబోతుంది వృత్తిపరంగా బాగా స్థిరపడతారు ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు వస్తాయి కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది విశేషమైన ధనలాభం సిద్ధిస్తుంది ఈ కొత్త సంవత్సరంలో వృషభ రాశి వారు గొప్ప స్థాయికి ఎదుగుతారు ఆర్థిక పరంగా మరియు ఆరోగ్యపరంగా వృషభ రాశి వారికి ఎన్నో లాభాలు చేకూరుతాయి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ కామెంట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్ అలాగే పక్కన ఉన్నటువంటి బెల్లైకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందు ఉంటాయండి తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్ ధన్యవాదములు